అందరికీ నమస్కారం. Welcome to my channel Sravan time. ఈరోజు ఇరవై నాలుగు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి మేము దానాపూర్ ఎక్స్ప్రెస్ నుంచి కాశీకి వెళ్ళడానికి రెడీ అయ్యాము. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చినాము. ఎందుకంటే ప్లాట్ఫామ్ అంతా వెతుక్కోవాలి. కాశీ వెళ్తున్నామంటే చాలా లగేజ్ ఉంటుంది. అది కాకుండా పది రోజుల కాశీ ప్రయాణం కాబట్టి లగేజ్ ఎక్కువ ఉంటుంది. వచ్చే వాళ్ళందరూ, నాతో వచ్చే వాళ్ళందరూ పెద్దవాళ్ళే కాబట్టి చూసుకోవడానికి ప్లాట్ఫామ్ కానీ లేకపోతే ఇంకేదైనా అరేంజ్మెంట్స్ కానీ చేసుకోవాలి కాబట్టి తొందరగా ఎయిట్ ఓ క్లాక్ వరకే ఆ, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చినాము అందరం. నేను, మా అమ్మ, మా నాన్న, ఇట్లా పెద్ద అందరూ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు అందరూ వచ్చేసినారు. ఇక్కడ కనిపిస్తున్న జనమంతా మేము వెళ్ళే ట్రైన్కి ఎక్కేవాళ్ళే. దానాపూర్ ఎక్స్ప్రెస్ దాదాపుగా ముప్పై రెండు గంటల ప్రయాణం. అయితే నార్త్కి వెళ్ళే ట్రైన్లో జనాలు ఎక్కువగా ఉంటారు. ఇది మేమందరం ఇక్కడ కూర్చున్నాం.